హలో అండి, welcome back to our channel Nandhu vlogs one two three. నేను మీ కళ్యాణి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మినీ vlog అయితే చేయబోతున్నానండి. సో ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ అయితే అవుతుంది. బాబు అయితే పడుకున్నాడు, ఇంకా లెగలేదు. ఇక తను లేసే వరకు నేనైతే ఒక టెన్ మినిట్స్లో కరివేపాకు కోసుకురావడానికి అయితే వెళ్తున్నాను.
మా
క్వార్టర్స్ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక్కడ మొత్తం ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఇక్కడ క్వార్టర్స్ అయితే ఉండవు, కొంచెం దూరంగా ఉంటాయి. ఇక్కడ chandigarhలో కరివేపాకున్న స్పెషల్ ఏంటంటే అండి, ఇక్కడ చెట్లు ఉన్న ప్రతి చోటైతే కరివేపాకు చెట్లు అయితే అసలు చాలా ఉంటాయండి, మామూలుగా ఉండవు. మన సైడ్ అయితే ఒక ఇళ్ళ దగ్గర అట్లా పొలం దగ్గర అట్లా పెంచుకుంటాం కదా, కానీ ఇవి అలా కాదండి, ఎక్కడికక్కడే పడి మొలుస్తూ ఉంటాయి. ఇక్కడ చెట్లు ఉండడం వల్ల ఎక్కువగా ఉంటాయి కరివేపాకు చెట్లు. అందువల్ల ఇక్కడికి వచ్చి మేము కోసుకుంటాము. ఎప్పుడన్నా వచ్చి ఇలా కోసుకుంటానండి. ఎక్కువ శాతం అయితే మా వారే తీసుకొస్తారు డ్యూటీ నుంచి వస్తా వస్తా. దారి పొడున చాలా చెట్లు ఉంటాయి కదండి, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. ఎప్పుడైనా ఒకసారి నేను వీడియో చేసి చూపిస్తాను. ఇంకొంచెం ముందుకు వెళ్ళి కోద్దామా అంటే ఇదిగోండి, ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి. nilgay అంటారు, dhippiలు అంటారు కదండి అవి. అసలు వీటి పేరు నాకు తెలియదండి. ఒకసారి నేను షార్ట్ వీడియో పెడితే మన సబ్స్క్రైబర్స్ చెప్పారండి, dhippiలు nilgay అంటారు అని చెప్పారు. ఇంకా చాలా పెద్ద పెద్ద కొమ్ములు ఉన్నాయి కూడా ఉంటాయండి. మనకు ఎండిపోయిన చెట్ల కొమ్మలు ఎలా ఉంటాయండి అలా ఉంటుంది. అసలు ఒక చెట్టు ఎలా ఉంటుందో చూడ్డానికి అలా ఉంటాయి. మొత్తం అన్ని కొమ్ములు ఉంటాయండి వీటికి, పెద్ద పెద్ద కొమ్ములు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న వాటికైతే లేవు. అసలు మేము కింద గార్డెన్ ఏరియాలో ఏ చెట్లు పెట్టుకున్నా ఉంచవండి, మొత్తం నైట్ టైం తినేసి వెళ్ళిపోతాయి.
అన్ని
తొక్కి తొక్కి చెట్లన్నీ పాడు చేస్తాయి. ఇక వీటితో పాటు కోతులు కూడా అండి గుంపులు గుంపులుగా వస్తాయి. ఏవైనా మొత్తం అలా తినేసి వెళ్ళిపోతాయి. అందువల్ల అసలు ఏం చెట్లు పెట్టడమే మానేసామండి. స్టార్టింగ్లో అయితే పెట్టాము, కానీ ఇప్పుడు పెట్టట్లేదు ఎక్కువగా.
ఇదిగో
ఇదిగోండి, ఇది చుట్టూరా మొత్తం అడవేనండి. అసలు వీటి దగ్గరికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది, పొడిసేసి ఎక్కడ వెళ్ళిపోతాయని. సరే అండి, మిగతా విషయాలు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇప్పుడే కరివేపాకు కోసుకొని ఇంటికైతే వచ్చానండి. ఇక బాబు లెగలేదు, పడుకొనే ఉన్నాడు. ఇక కొంచెం నైట్ రైస్ ఉండే అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ మా వారికి ఉప్మా అయితే చేసి ఇక తిన్నాక మొత్తం అంట్లన్నీ తోమేసి వెళ్ళిపోయానండి. ఇదిగోండి, ఇక్కడ మొత్తం అంట్లన్నీ తోమేసి ఇలా బోర్లించి పెట్టేశాను, ఏమన్నా వాటర్ ఉంటే కిందికి వచ్చేస్తాయి అనేసి. ఇక ఇవి మొత్తం డ్రై అయ్యాక తీసి స్టాండ్లో అయితే పెట్టాలి. ఇంకా ఏం పనులైతే అవ్వలేదండి, ఇల్లు కూడా ఊడలేదు. ఇక ఇల్లు ఊడిసేసి తుడిచాక ఇక కాస్త తినేసేయాలి. ఇక్కడ మందు బాటిల్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఇక్కడ ఇందులో వచ్చేసి ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదండి, అందులో నేను మనీ ప్లాంట్ మొక్కలు అయితే కొన్ని వాటర్ వేసి పెట్టానండి.
సో ఇండోర్ ప్లాంట్సే కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా పెరుగుతాయి అనేసి అలా అయితే పెట్టాను. చూడడానికి కూడా న్యాచురల్గా లుక్ బాగుంటుందనేసి. ఇక ఇది వచ్చేసి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి red chilli sauce, soya sauce అయితే వేస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. కానీ అన్ని టైంలో అయితే వేయనండి, ఎప్పుడో ఒకసారి ఇష్టం వచ్చినప్పుడు వేస్తాను. ఎక్కువగా యూజ్ చేయడం కూడా ఇవి హెల్త్కు మంచిది కాదండి. Egg fried rice video last ending అయితే మిస్ అయిపోయిందండి, అందువల్ల వీడియో పిక్ అయితే యాడ్ చేశాను నేను. ఇక మా బాబు హోంవర్క్ చేయరా అంటే పెన్సిల్ చెక్కిందే చెక్తున్నాడు. ఒక సగం అయితే రాశాడండి. ఇక మిగతాది కూడా కంప్లీట్ చేయరా అంటే చూడండి ఇలా ఆటలు ఆడుతున్నాడు, మొత్తం బుక్ పైన గీసుకుంటూ కూర్చున్నాడు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? అందరు పిల్లలు ఇలా అల్లరి చేస్తూ ఉంటారు. మన చదువుకు మనమే చదువుకోవాలి, మన పిల్లలకు కూడా మనమే చదువుకోవాలన్న పరిస్థితి అయిపోయిందండి. వాళ్ళకు నేర్పించేసరికి మనం నేర్చుకోవాల్సి వస్తుంది. ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ వరకు అయితే పెట్టేస్తారండి ట్యూషన్ వచ్చేసి. కానీ ఇప్పుడు చలి ఎక్కువగా పెరిగిపోయింది కాబట్టి afternoon eleven to twelve thirty వరకు అయితే వచ్చేస్తున్నారు మళ్ళీ. ఇక ఎలాగోలా ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడి అయితే హోంవర్క్ అయితే చేయించానండి. ఇదండి మా వాడి ట్యూషన్ బుక్ వచ్చేసి. మనం నేర్చుకునేటప్పుడు కూడా ఇంత కష్టపడ్డామో లేదో ఇప్పుడు పడాల్సి వస్తుంది. ఇక హోంవర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయాక జస్విక్కి వాళ్ళ డాడీ అయితే సైకిల్ నేర్పిస్తున్నారండి. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ త్రీ అవుతుంది. ఇక ఫోర్కి డ్యూటీకి వెళ్ళాలంట. ఫోర్ వరకు నువ్వు కిందికి వచ్చేసాయి వన్ అవర్లో, ఇక నేను అటు నుంచి అటే డ్యూటీకి వెళ్ళిపోతానని అన్నారు. జస్విక్కి వాళ్ళ డాడీకి అయితే చాలా బాండింగ్ అండి. అసలు వాళ్ళ డాడీ వచ్చాడంటే అసలు నా దగ్గరికే రాడు వాడు. అందరు పిల్లలు అంతేనండి, తల్లి కన్నా ఎక్కువగా తండ్రినే ఇష్టపడతారు. వాడు ఏమైనా అల్లరి చేస్తే నేను అరుస్తూ ఉంటాను కదా, ఇక వాళ్ళ డాడీ అయితే అసలు అరవడు, కొట్టడండి, బాగా గారాబంగా చూసుకుంటాడు. కాబట్టి నీకెవరి ఇష్టం అంటే డైరెక్ట్గా డాడీ ఇష్టం అంటాడు మొహం మీదనే. సో ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ అవుతుందండి. డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు ఇప్పుడే. ఇక ఒక టూ రౌండ్స్ నేయించి ఫోర్ థర్టీ వరకు అయితే ఇంట్లోకి వెళ్ళిపోవాలండి. చాలా మంచు పడుతుంది, చల్లగా ఉంది. సైకిల్ అయితే ఒక్కడే తొక్కుతున్నాడండి, ముందుకు ఫార్వర్డ్ అవుతున్నాడు. కానీ పెడల్ మొత్తం కంప్లీట్గా రౌండ్గా తిప్పడానికి వానికి ఇంకా గ్రిప్. ఇక అలాగే సైకిల్ తొక్కుతుంటే అలవాటు అయిపోతుంది. నేను సైకిల్ నేర్చుకున్నది సెవెంత్ క్లాస్లో అనుకుంటా అండి. మా ఇంట్లో ఒక పాత సైకిల్ ఉండే, అంటే చాలా పెద్దదండి సైకిల్ వచ్చేసి, జెంట్స్ సైకిల్ అంటారు కదా అది. అసలు ఆ సీట్ పైకి ఎక్కి తొక్కడానికి కూడా మాకు కాళ్ళు అందకపోతుండే అండి. మధ్యలో ఒకటి హోల్లా ఉంటుంది కదండి, దాంట్లో నుంచి అయితే మేము తొక్కుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళము. అందులో అసలు గాలి కూడా ఉండకపోయేది. కానీ రోడ్ పైన అలాగే తొక్కేవాళ్ళమండి. అప్పుడు మాకు రోడ్డు కూడా లేకుండే, మట్టి రోడ్డు ఉంటుండే, దానిపైన తొక్కేవాళ్ళము. కింద మస్తు పడేవాళ్ళమండి. అసలు మోకాళ్ళకైతే చాలా దెబ్బలు తాకుతుండే. అసలు ఆ సైకిల్ తొక్కి తొక్కి ఆ రీమ్స్ ఉంటాయి కదండి, అవి మొత్తం బెండ్ అయిపోతుండే. అయినా అలాగే తొక్కుతుంటిమి. చిన్నప్పుడు అది ఒక సరదానండి. కానీ అలాంటివి ఇప్పుడు మనం గుర్తు చేసుకున్నట్టయితే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎనీవే గడిచిపోయిన రోజులైతే తిరిగి రావండి. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది మనం చేసిన ఎంజాయ్ కూడా మన పిల్లలు చేయట్లేదు కదా అనుకుంటాము. ఎందుకంటే మనం చిన్న ఉన్నప్పుడు పల్లెటూళ్ళలో అలా ఉంటాం కదండి, ఫ్రెండ్స్తో పాటు ఆడుకుంటూ అసలు పాడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తాం. కానీ ఇప్పుడు పిల్లలకైతే ఆ చాయిస్ లేదండి. ఇంట్లో నాలుగు గోడల మధ్యలో మగ్గిపోవాల్సిందే, స్కూల్కి వెళ్ళాల్సిందే, స్కూల్ నుంచి వచ్చాక ట్యూషన్కి, ట్యూషన్ నుంచి వచ్చినాక తిని పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ లేచి స్కూల్కి వెళ్ళడము. ఎలాంటి మెమోరీస్ అయితే లేవు పిల్లలకి. అదే ఒక విషయంలో చిన్నగా గిల్టీగా అనిపిస్తుందండి. మనకు చెప్పుకోవడానికి ఈ మెమొరీస్ కూడా ఉన్నాయి, కానీ పిల్లలకు పెద్దయ్యాక చెప్పుకోవడానికి ఎలాంటి మెమొరీస్ అయితే లేవండి. స్కూలు స్కూల్ తప్ప ట్యూషను, ఇక చెప్పుకుంటే స్కూల్లో ఫ్రెండ్స్ గురించి తప్ప ఇక ఏమీ లేదండి. సో ఇక ఇప్పుడు వీడియోలోకి అయితే వచ్చేద్దాము మెమొరీస్ నుంచి. మేమైతే నిన్న ఫిష్ కర్రీ అయితే చేసుకున్నామండి. కానీ బాబు ఎక్కువగా స్పైసీ తినడు కాబట్టి బాబుకి కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను. ఏమేం స్పైసెస్ వేసానో ముందు వీడియోలో అయితే చూసే ఉంటారు కదండి. దీంట్లో అయితే నేను మాటల్లో పడి చెప్పలేదు మీకు. ఫిష్ పీసెస్ ఈ కలర్లో ఎందుకున్నాయంటే స్పైసీ మిర్చి పౌడర్ ఎక్కువ యాడ్ చేయలేదండి. ఒకవేళ కలర్ కోసం అని మనం ఫుడ్ కలర్లో అలాంటివి ఎక్కువ యూజ్ చేయొద్దండి, అసలు హెల్త్కి అనేది చాలా మంచిది కాదు అవి. డీప్ ఫ్రై చేయడం కన్నా ఇలా చేసినట్టయితే ఆయిల్ కూడా సేవ్ అయిపోతుందండి. మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ ఎందులో వేయడానికి కూడా ఉండదు, స్మెల్ వస్తుంది కాబట్టి ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినట్టే ఇవి కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. ఇక ఒక సైడ్ అయితే ఫిష్ ఫ్రై పీసెస్ అయితే మగ్గిపోతున్నాయి, ఇంకో సైడ్ అయితే పాలైతే మరిగిస్తున్నానండి. ఏదైనా మూకుడు పెట్టేసి అటు ఇటు రెండు వైపులా క్రిస్పీగా అయ్యే విధంగా వేయించుకోవాలండి. ఇలా లేకపోతే లోపల పచ్చి పచ్చిగా స్మెల్ వచ్చినట్టు ఉంటుంది కాబట్టి మనం ఫిష్ పీస్ని ఇలా పట్టుకోగానే మనకు తెలిసిపోతుంది క్రిస్పీగా అయినట్టు. ఇక ఇప్పుడు ఈవినింగ్ అయితే నేను చపాతీ చేశానండి. చపాతీలోకి ఈ ఆకు నాకంతా గుర్తులేదండి, ఇదేమంటారు హిందీలో అయితే గుర్తులేదు, తెలుగులో చక్రవర్తి ఆకు అంటారు. ఇది కర్రీ కూడా ఎలా చేయాలో తెలియలేదు, యూట్యూబ్లో చూసి చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఓకే అండి, ఇదే నా చిన్న vlog. ఈ vlog ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ముందు ముందు నేను మంచి మంచి వీడియోస్తో అయితే నేను మీ ముందుకు వస్తాను. ఏ వీడియో పెట్టినా మొదటి నోటిఫికేషన్ అయితే వెంటనే మీకు వస్తుంది. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం ఒక మంచి వీడియోతో మీ ముందుంటా. Thanks for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.